బాధ్యతలు స్వీకరించే నాటికి భారతదేశం ప్రపంచంలో 11వ ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. విషయం కూడా మనందరికీ కూడా తెలుసు. 4వ ఆర్థిక వ్యవస్థగా ఎదగడమే కాదు, రాబోయేటువంటి రోజుల్లో సంవత్సరం 2 సంవత్సరాల కాలంలో ప్రపంచంలో అతిపెద్ద 3వ ఆర్థిక వ్యవస్థగా భారతదేశం వృద్ధి చెందబోతా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ 11 సంవత్సరాల కాలంలో ముఖ్యంగా కరోనా కాలంలో దేశంలో అగ్ర రాజ్యాలుగా చెప్పుకోబడుతున్నటువంటి అనేక దేశాల యొక్క ఆర్థిక దేశం ఒక భారతదేశం మాత్రమే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం కూడా గుర్తు తెచ్చుకోవాలనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నాం. ఈ విషయాలన్నీ పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఏదైతే జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈ 11 సంవత్సరాల కాలంలో అనేక సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున దేశంలో పేదల కోసం అంత్యోదయ పథకాలు అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఏ దేశం కూడా ఈ స్థాయిలో పేద 1.5 కోట్లు 2 కోట్ల రూపాయల నిధులతో పెద్ద ఎత్తున ఉచితంగా కుళాయి కనెక్షన్ ఇవ్వడం, త్రాగునీరు పరిశుద్ధంగా ఉండాలనే ఆలోచన రాష్ట్రంలో కూడా ప్రతి గ్రామంలో అమలవుతుంది జలజీవన విషయం అనేటువంటి విషయాన్ని మనందరికీ కూడా తెలుసు. వీటన్ని కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం. అదేవిధంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా మరుగుదొడ్లు లేనటువంటి పరిస్థితిని అధిగమించి ఓడిఎఫ్ స్కీమ్ ద్వారా దాదాపు 12 కోట్ల పైగా గృహాలకు టాయిలెట్లు నిర్మించి ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇవాళ మన ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో ఈ 11 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు కానీ, చేసినటువంటి అభివృద్ధిని కానీ పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి కార్యాచరణ పార్టీ ఆలోచన చేసింది. ఈ 11 సంవత్సరాల కాలంలో భారతదేశం అనేక రంగాల్లో అగ్రభాగానికి ఎదిగింది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. నరేంద్ర మోడీ గారు భారత ప్రధానిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు భారతదేశం ప్రపంచంలో 11వ ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి పరిస్థితి నుండి ఇవాళ 4వ ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఎదిగింది అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. రాబోయేటువంటి ఒక 2 సంవత్సరాల్లో ప్రపంచంలో 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఎదగబోతా ఉంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం సంక్షేమానికి, అభివృద్ధికి కూడా సమతుల్యం పాటిస్తూ పథకాలను అమలు చేసినటువంటి ప్రభుత్వం. ఏదైతే మౌలిక సదుపాయాలు ఉంటాయో దేశంలో PM గతిశక్తి ద్వారా నేషనల్ హైవేస్ కానివ్వండి, రైల్వేస్ కానివ్వండి, రైల్వేస్లో పెద్ద ఎత్తున అమృత్ భారత్ రైల్వే స్టేషన్ కానివ్వండి, రాబోయే రోజుల్లో బుల్లెట్ ప్రూఫ్ ట్రైన్ నిర్మాణం కానివ్వండి, అదేవిధంగా సంక్షేమ పథకాలు రైతులకు సంబంధించి కిసాన్ సమ్మాన్ యోజన ద్వారా ఎకరానికి 6,000 రూపాయలు నేరుగా వారి ఖాతాల్లోకి వెళ్ళేటువంటి విధానం, పెద్ద ఎత్తున జల జీవన మిషన్ ద్వారా పరిశుద్ధమైనటువంటి త్రాగునీరుని అందించడం, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా పెద్ద ఎత్తున గృహాలు నిర్మించి ఇవ్వడం, అదేవిధంగా ODF ద్వారా పెద్ద ఎత్తున ఇళ్లకు టాయిలెట్లు నిర్మించి ఇవ్వడం, ఈ విధంగా దేనికి కూడా మినహాయింపు లేకుండా ఏదైతే 2047 ఉన్నదో వికసిత భారత్ లక్ష్యంగా 2047 నాటికి భారతదేశం విశ్వగురువుగా అవతరించాలనేటువంటి సంకల్పంతో పనిచేస్తూ ఉంది. దీనికి మనందరూ కూడా పెద్ద ఎత్తున మనందరూ కూడా దీనిలో భాగస్వాములు అవ్వాలని సందర్భంగా చెప్తున్నాను.
బాధ్యతలు.